ఈవీఎంల గేమ్ అనేది ఇప్పుడల్లా ముగించేలాగా కనపట్లేదు. ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఈవీఎంల గురించి పూర్తి స్థాయిలో అట్లా జరగలేదు, ఇట్లా జరిగింది, ఇట్లా లేదు, ట్యాంపరింగ్ లేదు, ఏదేదో చెప్తా ఉన్నారు. మొన్న ఈ మధ్య ఈ సుప్రీంకోర్టులో కూడా ఎలక్షన్ కమిషన్ తరపున సుప్రీంకోర్టు ఆదేశాలు అవి కాదు, మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు ఐదు అని చెప్పి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి సంబంధించిన అంశంలో చెప్పారు. కానీ మనం అర్థం చేసుకునే దానికి పూర్తి స్థాయిలో అసలు ఎందుకు అడగాలి బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని విత్డ్రాల్ చేసుకోమని, అదొకటి. రెండోది, సుప్రీంకోర్టు ఆదేశాలు నేను వీడియో కూడా చెప్పాను. సుప్రీంకోర్టు ఆదేశాలు స్పష్టంగా చెప్పింది ఏమని, వీవీప్యాట్లు అనేది ఫైవ్ పర్సెంట్ అనేది లెక్కించాలి, వీవీప్యాట్ స్లిప్పులు అనేవి ఈ బ్యాలెట్లో ఏదైతే పూర్తి స్థాయిలో పోలైన ఓట్లు ఏదైతే ఉంటాయో ఈవీఎంలో ఈ వీవీప్యాట్లో సరి చూపించాలి ఐదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో ఒక పిటిషన్ వేశాడని చెప్పి నేను కూడా ఒక వీడియోలు చెప్పా. సుప్రీంకోర్టులో సంజయ్ సంజయ్ గారు ఏదైతే జడ్జి జడ్జి గారు ఆయన ఇచ్చిన తీర్పును కూడా నేను చదివి వినిపించాను. లేటెస్ట్గా ఈ నెల్లిమర్ల ఏదైతే విజయనగరం జిల్లా కూడా ఈ ఈవీఎంల గేమ్ అనేది నడుస్తూ ఉంది కాబట్టి దాంట్లో కూడా ఒక సంచలనమైన విషయం ఇది కానీ ఇంటే ఇంకా ఏదో కానీ మీ మీ ఊహకే వదిలేస్తాను ఏం జరిగిందని. నెల్లిమర్ల ఈవీఎం గోదాముల తాళాలు మిస్సింగ్, తాళాలు కనిపించడం లేదని రెండు గంటలుగా అధికారులు తర్జన భర్జన. ఈవీఎంల ఫిర్యాదు మేరకు నేడు విచారణకు సిద్ధమైన అధికారులు. విచారణలో భాగంగా ఈవీఎంల గోదాం తెరిచేందుకు వచ్చిన కలెక్టర్ తాళాలు లేకపోవడంతో సిబ్బందిపై కలెక్టర్ ఆగ్రహం. అంటే తాళాలు ఎక్కడికి వెళ్ళినాయి? వాస్తవానికి అదేం పగలగొట్టి మళ్ళీ తీసేయచ్చు, అదే పెద్ద ఇష్యూ ఏం కాదు. కాకపోతే ఇంత హైడ్రామా నడవాల్సిన అవసరం అయితే లేదు. ఇది ఒక గేమ్ లాగా భావిస్తారు ప్రజలు. ఇప్పుడు బయట జనాలు ఏమనుకుంటారు, ఇప్పుడు ఇదే వార్త నేను బయట కానీ చెప్తే ఏమంటారంటే ఏమన్నా గేమ్ నడుస్తుందా ఏంట్రా నాయనా అనుకుంటారు. తాళాలు ఏముంది, పగలగొట్టి సిబ్బంది మళ్ళీ లోపల పోయి తీసి మళ్ళీ బయటికి లెక్కించి ఏదో చేస్తారనుకోండి. అసలు స్లిప్పులే లేవు, స్లిప్పులు అనేది బంద్ చేయమని చెప్పి ఇరవై రోజులకే ఆ ముఖేష్ కుమార్ మీనా గారు చెప్పడం, నలభై ఐదు రోజులు ఉంచాల్సిన ఇరవై రోజులకి ఎందుకు తగలబెట్టాల్సిందని అదొక పాయింట్. ఇట్లా రకరకాల ఈక్వేషన్లు ఉండవచ్చు. కానీ ఫైనల్గా ఎక్కడో ఏదో జరిగిందనే అనుమానాన్ని మాత్రం పూర్తి స్థాయిలో వాళ్ళు క్లియర్ అయితే చేయలేకపోతున్నారు ఎలక్షన్ కమిషన్. ఇట్లాంటి చిన్న చిన్నవి కూడా అనుమానాలు తావిస్తూ ఉంది. అంత పెద్ద ఇష్యూ జరిగిందాక వాళ్ళు తెచ్చుకోవడం వాళ్ళదే పెద్ద మైనస్ ఈవీఎంలకు సంబంధించి.